చూసుకున్నట్టయితే ఈరోజు ప్రభుత్వ పరిపాలన ఎట్లా ఉందంటే మనకి చెప్పింది చేయనే చేయరు. బాబు ఇది చేయలేదు అని అడిగితే అసలు అడిగేదాకా కన్నా చెయ్యలేదు అనే మాట నోట్లోంచి వస్తుంటే కేసు. ఈరోజు మనం ప్రశ్నించేది ఏంటి? చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అబ్బాయి గారు ఇల్లు తిరిగి ఈది తిరిగి మీకు ఉద్యోగాలు ఇచ్చేస్తాం, ఇంటింటికో ఉద్యోగం ఇచ్చేస్తాం, ఉద్యోగం ఇవ్వలేకపోతే నెలకు మూడు వేలు పంపిస్తాం అన్నారు. సరే, నిరుద్యోగులు అందరూ నమ్మారు, అబ్బో చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారిని కూడా వేసుకొస్తున్నాడు, ఇద్దరు కలిసి ఖచ్చితంగా చేసేస్తారేమో అని ఆశపడి ఓట్లేస్తే ఈరోజు సంవత్సర కాలం గడిస్తే నువ్వు ఇచ్చిన కొత్త కొత్త హామీలు వదిలేయి, పిల్లలకు కనీసం ఫీజు రియంబర్స్మెంట్ వేయలేని పరిస్థితిలో ఉన్నావు. పోనీ నిజంగా రాష్ట్రం ఇబ్బందిలో ఉంది, ఖర్చు పెట్టలేకపోతుందంటే వైజాగ్ వెళ్ళి మ్యాట్లేసి యోగా చెయ్యి అటు తిప్పుతున్నాడు, ఇటు తిప్పుతున్నాడు, అటు తిప్పుతున్నాడు, ఇటు తిప్పుతున్నాడు మన మోడీ గారి దగ్గర. దానికైనా ఖర్చు ఎంత సార్? ఏ ఒక్క సంవత్సరం నీ పిల్టీలు యోగాలు ఆపుకుని పిల్లలకి ఫీజులు వేస్తే సంవత్సరం నీ రాష్ట్రంలో పిల్లలు ఇబ్బందులు లేకుండా చదువుకునేవాళ్ళు అవునా కాదా? అదొకటే ప్రశ్నిస్తున్నాం. అంటే నువ్వు ప్రధానమంత్రి దగ్గర లబ్ధి పొందడానికి లేదా నీ మీద ఉన్న కేసులు రాజీ చేయించుకోవడానికి నీకు నచ్చిన మన సోదరి గారిని అందరం ఎక్కిస్తాకి నువ్వు పిల్టీలు వేస్తావు, అటు తిప్పుతావు, మోడీ ముందు డ్యాన్సులు వేస్తావు, ఇవన్నీ చేస్తావు. కానీ సార్, నా రాష్ట్రంలో నేను ఒక అసమర్థ ముఖ్యమంత్రిని, నేను నా రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ కనీసం సంవత్సరం గడుస్తున్నా కూడా అమలు చేయలేకపోయా, కనీసం అప్పు ఇవ్వు అని అడిగేవా? మనం పెట్టుకునే అమరావతి కోసం ఎన్నైనా అడుగుతాం, కానీ విద్యార్థులు అంటే మనకి లెక్కలేదు. వాడుకోవటానికి ర్యాలీలకి పిలుస్తాం, నచ్చిన వాళ్ళకి చక్కగా ర్యాలీలతో తిప్పుతాం. మన అంటే మనం ఎంత పోటీగాలమో చూపించుకోవడానికి విద్యార్థుల్ని వాడుకుంటాం, కానీ విద్యార్థులకి ఫీజులు వేయడానికి మన దగ్గర డబ్బులు లేవు. మళ్ళీ లోకేష్ గారు అసలు ఆయన మామూలుగా యువగళం ఊరంతా తిరిగాడు, యువగళం ఏమైపోయారు యువత? ఈరోజు ఈరోజు పరిస్థితి చూస్తుంటే అసలు మీకు ఒక చిన్న సందర్భం చెప్తా. నిన్న అంటే జగన్ గారు ఏదైతే మన కార్యకర్త కోసం సత్తెనపల్లి వెళ్తే అక్కడ ప్రమాదవశాత్తు ఏదో జరిగితే దాంట్లో జగన్ గారి పైన కేసు, జగన్ గారితో ఎంటెల్ వాళ్ళ పైన కేసు కడతాం జరిగింది. అంటే ఒకటే అడుగుతున్నా చంద్రబాబు గారు, తమరు అట్టహాసంగా పుష్కరాలు చేసి మళ్ళీ మంచి డైరెక్టర్, అది కూడా మన కులం వాళ్ళకి సినిమాలు తీసే డైరెక్టర్ గారిని తెచ్చుకుని చక్కగా వీడియో తీయించుకుని ఇరవై తొమ్మిది మందిని పట్టణ పెట్టుకున్నావే, మరి డైరెక్టర్ మీద పెట్టావా కేసు, కెమెరా మీద పెట్టావా కేసు, నీ కుటుంబం అంతా వీడియో తీయించుకున్నారు కదా, నీ కుటుంబం మీద పెట్టావా కేసు అని నేను అడుగుతున్నా. అలాగే అడపో తడపో అంటే మన కొడుకు గారు వెళ్తే ఎట్లాంటి ఏం జరగలే, మన కొడుకు గారి దగ్గరికి ఎవరు రారు కదా పెద్ద. మా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడు రెండు మూడు అంటే అనుకోకుండా ప్రమాదవశాత్తు చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి చాలా మంది. మరి వాళ్ళపైన ఎప్పుడైనా కేసు కట్టారా? ఎప్పుడైనా మేము కడతాం జరిగిందా? దురదృష్టవశాత్తు ఒక మనిషి చనిపోతే ఆ మనిషికి ఏమన్నా సహాయం చేయాల్సింది పోయి అక్కడ కూడా శవరాజకీయాలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా తిరగకూడదు, తిరిగితే నీ బండ మొత్తం నీది బట్ట బయలుది, నీ బట్టలు ఎప్ప తీసి నుంచో పెడతాడన్న భయంతో నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని ఆపే ప్రయత్నం కాబట్టి ఎంత పుడుతున్నావు తెలిసేది, ప్రతిపక్షాలను ఆపేసి నువ్వు పరిపాలన చేస్తే ఎవరికి ఉపయోగం అని చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నా. ఇంతవరకు సచివాలయ వ్యవస్థ పెడితే దాన్ని నిర్వీర్యం చేసావు, హాస్పిటల్లో కాలేజీలు కడితే వాటిని ప్రైవేటు పరం చేస్తున్నాం. ఈరోజు చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఏర్పాటు చేశారో దాన్ని నాశనం చేయడమే కాకుండా జనాల్ని పాపం చిన్న రేషన్ బియ్యం ముసలోళ్ళు ఇంటి దగ్గరికి వస్తే చక్కగా తీసుకెళ్లేవాళ్ళు అయ్యా. ఈరోజు వాళ్ళను కూడా రోడ్డు మీద నుంచి ఆ షాప్ ఎంత దూరం ఉంటే అంత దూరం పంపించేలా చేస్తున్నాం. ఇదే నువ్వు ఆ వయసులో ఉండి నీ డెబ్బై ఆరేళ్ల వయసులో నువ్వు వెళ్ళి రేషన్ బియ్యం తెచ్చుకోవాలంటే నీ పరిస్థితి ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచించుకో చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేస్తూ, అలాగే యువత అందరినీ ఒకటే కోరుకున్నా, అలాగే ఇక్కడ వచ్చిన అన్ని విభాగాల ప్రెసిడెంట్ని ఒకటే కోరుకున్నా, ఖచ్చితంగా ప్రతి పోరాటంలో మీరందరూ ముందుండాలి, ముందుండి ప్రజల పక్షాన మనందరం నిలబడాలని మీ అందరినీ కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి పలు దూరాల నుంచి పలు నియోజకవర్గాల నుంచి జగన్ గారి పిలుపు మేరకు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడికి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా.
ఆనందం అటువంటి ప్రోగ్రాం పెట్టుకున్నాం కాబట్టి ప్రతి అలాగే కార్యక్రమం అయిన వెంటనే జిల్లా అధ్యక్షులు అందరూ ఎవరెవరైతే జిల్లా అధ్యక్షులు పలు నియోజకవర్గాల నుంచి వచ్చారో వాళ్ళందరితో కలెక్టర్ గారికి ఒక మెమరాండం రెడీ చేసాం. ఆ మెమరాండం ఇచ్చారు. ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ చేస్తామని హామీ గవర్నమెంట్ పద
నియోజకవర్గం నుంచి యూత్ ఐకాన్ సింహాద్రి వికాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. అన్నా,
అని పేరిట చంద్రబాబు నాయుడు గారు యువతకి, నిరుద్యోగ యువతకి మూడు వేల రూపాయలు చూసుకుంటే రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారు చదువుతారు. పద్నాలుగు ఎన్నికల్లో అయితే ఇలాగే అని అర్థమైపోయే పథకం ఇది. కాకపోతే యువతను మోసం చేయటం మరి వర్గం ఏమన్నా ఉందంటే అది యువతే. మహా అయితే ఓ మంచి సూపర్ సిక్స్ ఎప్పుడు లక్షలు మీకు వచ్చేస్తాయని చెప్పి ఇంటింటికి తిరిగి చెప్పేవారు.
ఇరవై లక్షల ఉద్యోగాలు. గౌరవనీయులు బందరు.
గురించి లేదా మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అబద్ధపు హామీలకి నమ్మి మోసపోయిన జనాల గురించి ఈరోజు జగన్ గారి పిలుపు మేరకు చేస్తున్న ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.